ఓం సాయిరామ్. షిర్డి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. మనం చూసినట్లయితే శ్రీ సాయి సచ్చరిత్ర మొత్తం బాబావారి బోధనలు, అద్భుతాలు, వారు చేసిన పనులు, బాబాకు తన భక్తుల పట్ల ఉన్న అపారమైన కరుణ, ఇంకా శ్రద్ధతో కూడిన విషయాలను కలిగి ఉన్నటువంటి ఒక నిధి అని తెలుసుకుంటాం. శ్రీ సాయి సచ్చరిత్రలోని ప్రతి వాక్యం చాలా ప్రాముఖ్యం కలిగి ఉంది. ముఖ్యంగా శ్రీ సాయి సచ్చరిత్రలోని ఆరో అధ్యాయంలో ఒక ప్రత్యేకతను కలిగి ఉండటం మనకి కనిపిస్తుంది. ఈ విషయం మనం ఈరోజు చెప్పుకునే విషయానికి సంబంధించింది. ఇక్కడ బాబావారు తన భక్తులకి ఇచ్చిన హామీని తెలియజేస్తున్నారు. ఇక్కడ బాబా అంటారు, నా ఏ భక్తుని ఇంట్లో అయినా ఆహారానికి కానీ బట్టలకి కానీ ఎలాంటి కొరత ఉండదు అని. నాపై మనసును నిలిపి హృదయపూర్వకంగా నన్ను ఆరాధించే భక్తుల సంక్షేమాన్ని నేను ఎల్లప్పుడూ చూస్తూ ఉంటాను అని అంటారు బాబా. బాబా సర్వజ్ఞుడు. బాబా తన భక్తుల కష్టాలను చింతలను తెలుసుకొని వారికి సరైన సమయంలో జోక్యం చేసుకుంటారు, సాయం చేస్తారు, మార్గనిర్దేశం చేస్తారు. ఈరోజు మనం చెప్పుకునే ఎపిసోడ్లో హైదరాబాదుకు చెందిన ఒక భక్తురాలి జీవితంలో సరైన సమయంలో బాబా జోక్యం చేసుకొని శ్రీ సాయి సచ్చరిత్రలో చెప్పినటువంటి తన వాగ్దానాన్ని నిరూపించిన విషయాన్ని గుర్తు చేసే ఈవిడ అనుభవాన్ని మనం తెలుసుకుందాం. ఈవిడ హైదరాబాదులో నేను తరచుగా వెళుతూ ఉండే సాయిబాబా మందిరాల్లో ఒక మందిరంలో పరిచయం అయినటువంటి బాబావారి భక్తురాలు. ఈవిడకి తన పేరు చెప్పడం ఇష్టం లేదు, కానీ తన అనుభవాన్ని మిగతా భక్తులకి తెలియజేయడానికి ఇష్టపడ్డారు. నాకు ఈవిడ పొందినటువంటి బాబావారి దివ్య ఆశీర్వాదాన్ని తెలియజేశారు. ఆవిడ పొందినటువంటి బాబావారి సాయాన్ని, వారి దివ్య ఆశీర్వాదాన్ని మీకు ఇప్పుడు తెలియజేస్తాను. వీరిది ఒక మధ్యతరగతి కుటుంబం. ఈవిడ ఈవిడ భర్త షిరిడి సాయిబాబా వారి భక్తులు. బాబాను బాగా నమ్ముతారు. ఈవిడ భర్త ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఉంటారు. ఈయనకు వచ్చే జీతంతో ఇల్లు గడుస్తూ ఉండేది. ఇలా సాగిపోతున్న వీరి జీవితంలో ఉన్నట్టుండి ఈవిడ భర్తకు గుండెకు సంబంధించిన జబ్బు ఏదో వస్తుంది. దానివల్ల ఆయన ఉద్యోగానికి వెళ్ళలేని పరిస్థితి. ఇల్లు గడవటం కూడా కష్టతరమవుతుంది. అలాంటి పరిస్థితిలో ఈవిడ బయటకు వెళ్ళి ఏదైనా ఉద్యోగం చేయటానికి నిశ్చయించుకుంటారు. అలా అని ఒక కొరియర్ కంపెనీలో ఉద్యోగానికి చేరుతారు. ఈవిడ రోజు ఉద్యోగానికి వెళుతున్న త్రోవలోనే ఒక సాయిబాబా మందిరం ఉంటుంది. అటు నుంచి వెళుతూ రోజు ఆవిడ బాబాకు దండం పెట్టుకొని తమని ఈ గడ్డు పరిస్థితి నుండి త్వరగా బయటపడేయమని ప్రార్థిస్తూ ఉంటారు. ఇలా కొన్ని నెలల పాటు కొనసాగుతుంది. బాబాను భక్తులు హృదయపూర్వకంగా ప్రార్థిస్తే ఆయన స్పందించకుండా ఉంటారా? ఒకరోజు అనుకోకుండా సాయిబాబా ఆలయంలోని మేనేజ్మెంట్ టీంలోని ఒక పెద్ద మనిషి ఈవిడని, ఈ గుడిలో ఒక ఉద్యోగం ఖాళీగా ఉంది, అది చేస్తారా అని అడుగుతారు. ఆ పనులు ఈవిడ చేయగలిగినటువంటివే. పూజలు, ఇతర ఆలయ సంబంధిత బాధ్యతలను నిర్వహిద్దాం అని అనుకున్న భక్తులకు స్లిప్పులు అంటే చిట్టీలు రాయడం వంటి చిన్న చిన్న పనులు. ఈవిడ చాలా సంతోషంగా ఆ ఉద్యోగానికి సమ్మతిస్తారు, చేరుతానని చెప్తారు. ఎందుకంటే ముఖ్యంగా ఇది బాబావారి గుడి అని, తను చేయగలిగినటువంటి పనే, ఇంకా తన ఇంటికి కూడా బాగా దగ్గరే కాబట్టి మధ్యలో ఇంటికి కూడా వెళ్ళి వస్తూ ఉండొచ్చని. బాబానే స్వయంగా తనను పిలిచి ఇలాంటి సాయం చేశారని ఆశీర్వాదం ఇచ్చి తన సంసారాన్ని ఆదుకుంటున్నందుకు ఆవిడ చాలా సంతోషిస్తారు. బాబాకు తన కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఈవిడ ఈ ఉద్యోగంలో చేరుతారు. ఈవిడకు ఏ కొంచెం సమయం దొరికినా తనకు కేటాయించిన పనులతో పాటు ఆలయానికి సంబంధించిన ఏ పనైనా చిత్తశుద్ధితో, సంతోషంతో, ప్రతిఫలం ఆశించకుండా మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటారు. అసలు తనకి ఇలాంటి అవకాశం దొరికినందుకు ఆవిడ బాబాకు తన కృతజ్ఞతలు ఎల్లప్పుడూ తెలియజేసుకుంటూ ఉంటారు. కొంతకాలం తర్వాత ఈవిడ భర్త కోలుకుంటారు. తను ఉద్యోగానికి వెళ్ళటం మొదలు పెడతారు. అయినప్పటికీ ఈ భక్తురాలు పాతిక సంవత్సరాలుగా ఈ గుడిలోనే పనిచేస్తున్నారు. తను చేయగలిగిన సేవ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ కుటుంబం బాబా దయ వల్ల ఇప్పుడు సంతోషంగా ఉందని ఆవిడ చెప్తున్నారు. ఈవిడ బాబాపై తన కృతజ్ఞతను తెలియజేస్తూ చెప్తున్నారు, వీళ్ళు ఎదుర్కొన్న సంక్షోభ సమయంలో బాబా స్వయంగా తనకు ఈ అవకాశాన్ని అందించారని, తన కుటుంబ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడి ప్రతిరోజు ఆయనను సేవించే మార్గాన్ని బాబా అందించారని దృఢంగా నమ్ముతున్నాను అని అంటున్నారు. ఈవిడ ఈ అనుభవం బాబా ఇచ్చినటువంటి వాగ్దానంలో చెప్పిన విషయం తన భక్తుల జీవితాల్లో దేనికి కొరతను ఎదుర్కోవాల్సిన అవసరం లేకుండా చూస్తారన్న విషయాన్ని ఇక్కడ మనం నిజమవుతూ చూస్తున్నాం. బాబా మహాసమాధి చెందిన తర్వాత కూడా తన వాగ్దానాలను నెరవేరుస్తున్నారని, తన భక్తులను అద్భుత మార్గాల్లో నడిపిస్తూ రక్షిస్తూనే ఉన్నారని మనకి తెలుస్తుంది. బాబా ఇచ్చినటువంటి ఈ వాగ్దానాన్ని తన భక్తుల జీవితాల్లో నిలబెట్టుకుంటున్నారు అని తెలియజేసే చాలా సంఘటనలు శ్రీ సాయి సచ్చరిత్రలో తెలియజేయబడ్డాయి. వాటిలో కనీసం రెండు సంఘటనల్ని ఇప్పుడు సంక్షిప్తంలో గుర్తు చేసుకుందాం. శ్రీ సాయి సచ్చరిత్రలోని ఇరవై తొమ్మిదో అధ్యాయంలో వివరించబడినటువంటి ఇలాంటి ఒక సంఘటనని మనం ఇప్పుడు చూద్దాం. బొంబాయిలోని బాంద్రాకు చెందిన శ్రీ రఘునాథ్ తెండూల్కర్ గారి కుటుంబం మొత్తం బాబాకు అంకిత భక్తులు. వీరికి బాబాపై అచంచలమైన నమ్మకం. శ్రీ టెండూల్కర్ గారికి వయసు పైబడుతూ ఉంటుంది. ఆయనకు ఆరోగ్యం క్షీణించటం మొదలు పెడుతుంది. ఆయన తన ఉద్యోగానికి సంబంధించిన పనులను సరిగా నిర్వర్తించలేకపోతూ ఉంటారు. విశ్రాంతి కోసం సెలవు తీసుకున్నప్పటికీ అతని ఆరోగ్యం మెరుగుపడే సూచనలు ఎక్కడా కనపడవు. ఆయన మేనేజరు ఈయననే ముందస్తుగానే పదవీ విరమణ చేయమని చెప్తారు. ఇది తెలుసుకున్న వీరి కుటుంబం తీవ్ర ఆందోళనకు గురవుతారు. ఎందుకంటే తెందుల్కర్ గారు ప్రస్తుతం నూట యాభై రూపాయల జీతం పొందుతూ ఉంటారు. కానీ పదవీ విరమణ చేస్తే ఆయనకు వచ్చే దానిలో సగం అంటే డెబ్బై ఐదు రూపాయలే వస్తాయి. ఆ వచ్చిన మొత్తం తన కుటుంబం అవసరాలకి సరిపోదని తెలుసుకొని ఆందోళన పడుతూ ఉంటారు. సాయిబాబా సర్వజ్ఞుడు. వారికి భక్తులు తమ కష్టాలను తెలియజేయవలసిన అవసరం లేదు. బాబానే స్వయంగా అలాంటి తన అంకిత భక్తులకి సహాయం చేసేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. తెందుల్కర్ గారి పదవీ విరమణ సమయం దగ్గరలో ఉన్నప్పుడు బాబా శ్రీమతి తెండూల్కర్ గారికి కల్లో కనిపించి, నీ కుటుంబానికి ఎంత పెన్షన్ అయితే సరిపోతుందమ్మా అని అడుగుతారు. ఆవిడ సవినయంగా బాబాతో అంటారు, బాబా మా గురించి మీకంతా తెలుసు, నేను మీకేం చెప్పగలను? అప్పుడు బాబా ఆవిడతో అంటారు, నెలకి వంద రూపాయలు అయితే సరిపోతుందా అని అదృశ్యమవుతారు. తెండూల్కర్ గారు కేవలం డెబ్బై ఐదు రూపాయలే తనకు పెన్షన్గా వస్తుంది అని అనుకుంటే బాబా ఆశీర్వాదంతో ఈయనకి ఈయన ఊహించిన దానికంటే ఎక్కువ నూట పది రూపాయల పెన్షన్ మంజూరు చేయబడుతుంది. ప్రతి నెల తెండూల్కర్ గారు నూట పది రూపాయల పెన్షన్ అందుకుంటూ ఉంటారు. తెండూల్కర్ గారి కుటుంబం సభ్యులు మొత్తం బాబా దైవిక జోక్యానికి తమ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తారు. బాబా తన భక్తుల పట్ల నిరంతరం శ్రద్ధ వహిస్తూ వారి శ్రేయస్సుని ఇంకా సౌఖ్యాన్ని కోరుతారని ఈ సంఘటన ద్వారా మనకి తెలుస్తోంది. అడగకుండానే బాబా తన భక్తుల అవసరాలను వారి అంచనాలకు మించి కూడా తీరుస్తారని తెలుస్తోంది. ఇలాంటి సంఘటనే బాబా తన ఆంతరంగిక భక్తులలో ఒకరైనటువంటి శ్రీ దాసగణు మహారాజు గారి పట్ల అపారమైన కరుణను చూపించిన మరో హృదయపూర్వక విషయాన్ని కూడా ఇప్పుడు చూద్దాం. బాబా ముద్దుగా గణు అని పిలిచే దాసగణు గారు తన కీర్తనలు ఇంకా ఆధ్యాత్మిక ప్రసంగాల ద్వారా బాబా పేరుని కీర్తిని మహారాష్ట్ర అంతా వ్యాపింపచేయటంలో కీలక పాత్ర వహిస్తారు. బాబా దాసగణు గారి జీవితంలో ఒక ప్రగాఢమైన పరివర్తనను తెస్తారు. దాసగణు గారు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. బాబా దాసగణు గారి శ్రేయస్సు కోరి మొదట్లో ఎన్నోసార్లు తన పోలీసు ఉద్యోగాన్ని వదిలేయమన్నా దాసగణు గారి ఉద్యోగాన్ని విడిచిపెట్టేందుకు ఇష్టపడరు. ఈ ఉద్యోగం దాసగణు గారి ఆధ్యాత్మిక పురోగతికి ఆటంకం కలిగిస్తుందని బాబా ముందే ఊహిస్తారు. దాసగణు గారికి తన ఉద్యోగాన్ని వదలాలని ఇష్టం లేకపోయినప్పటికీ తన చేస్తున్న ఉద్యోగంలో తట్టుకోలేనటువంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. చివరికి తనకి ఉద్యోగం కొనసాగించేందుకు కష్టతరం అయినటువంటి సందర్భంలో తన ఉద్యోగానికి రాజీనామా ఇవ్వవలసి వస్తుంది. బాబా తన సర్వజ్ఞతతో దాసగణు గారికి ఏది మంచిదో తెలుసు కాబట్టి దాసగణు గారిని ఆధ్యాత్మిక మార్గంలో నడిపించాలనే లక్ష్యం ఇలా నెరవేరిందని చెప్పబడింది. ఇక్కడ బాబా తన వాగ్దానాన్ని నిలుపుకున్న విషయానికి వస్తే పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరంలో ఉద్యోగం పోయిన తర్వాత దాసగణు గారు బాబా దగ్గరకు వచ్చి, బాబా, ప్రభుత్వ ఉద్యోగాన్ని విడిచిపెట్టాను, ఇప్పుడు నన్ను నా భార్యని పోషించుకునేందుకు నాకు ఆస్తి కానీ ఆదాయం కానీ ఏమీ లేదు అని తన ఆందోళనను వ్యక్తపరుస్తారు. అప్పుడు బాబా దాసగణు గారితో అభయమిస్తూ అంటారు, గణు, నువ్వేం చింతపడకు, నిన్ను నీ కుటుంబాన్ని నేనే ఆదుకుంటాను అని వారికి హామీ ఇస్తారు. బాబా తను దాసగణు గారికి ఇచ్చిన వాగ్దానాన్ని అన్ని విధాలా నెరవేరుస్తారు. బాబా దాసగణు గారిని తన బ్రాహ్మణ విధులను, పురాణ అధ్యాయాలను, ఇంకా కీర్తనలను కొనసాగించమని ప్రోత్సహిస్తారు. ఆ రోజు నుండి తన చివరి శ్వాస వరకు దాసగణు గారు ఎప్పుడూ ఆహారం, దుస్తులు లేదా నివాసం కొరకు ఎలాంటి కొరతను ఎదుర్కోలేదు. బాబా దయతో దాసగణు గారు కొంత భూమికి యజమాని అవుతారు. తనకి తన కుటుంబానికి ఆర్థిక స్థిరత్వాన్ని పొందుతారు. ఇక్కడ కూడా బాబా తన వాగ్దానాన్ని అన్ని విధాలా నెరవేర్చటం మనం చూడగలుగుతున్నాం. ఇలా చేయటం అనేది తన భక్తుల పట్ల బాబావారి అమితమైన కరుణని, శ్రద్ధని ప్రదర్శిస్తోంది. బాబా ఇచ్చిన వాగ్దానాలు కేవలం మాటలు కాదు. బాబావారి ఆశీర్వాదాన్ని, ఆయన కరుణని భక్తులు అనుభవం చేయబట్టే ప్రపంచం నలుమూలల్లో బాబావారి భక్తులు వ్యాపించి ఉన్నారు. బాబావారు ఎప్పుడో చెప్పినట్టుగా రాబోయే రోజుల్లో జనం ఎక్కడెక్కడి నుండో చీమల్లాగా పురుగుల్లాగా తరలి వస్తారు అని చెప్పిన విషయం నిజమవుతూ చూస్తున్నాం. ఇప్పుడు లక్షల్లో కోట్ల సంఖ్యలో బాబావారి భక్తులు బాబావారి ఒక చల్లని చూపు కోసం, దర్శనం కోసం, ఆయన ఆశీర్వాదం కోసం షిరిడీకి వస్తున్నారు. ఆయన ఆశీర్వాదం పొంది చాలా సంతోషంతో, సంతృప్తితో తిరిగి వెళ్తున్నారు. ఈ విధంగా మనం బాబా ఇచ్చిన వాగ్దానాలు నిజమవుతూ ఉండటం చూస్తున్నాం. వారి దివ్య ఆశీర్వాదాన్ని అనుభవం చేస్తూనే ఉన్నాం. ప్రశాంతమైన ఇంకా అర్థవంతమైన జీవితాన్ని గడపడానికి ధర్మ మార్గాన్ని కట్టుబడి ఉండటమే తప్ప మరేమీ కోరని బాబాకు మనం వినయపూర్వకంగా నమస్కరిద్దాం. బాబావారి ఆశీర్వాదం మనందరికీ ఎల్లవేళలా ఉండాలని బాబాని ప్రార్థిస్తున్నాను. వచ్చే ఎపిసోడ్లో బాబావారి మరొక అద్భుత ఆశీర్వాద మహిమతో కలుద్దాం. ఓం సాయిరామ్.